ఈరోజు సారపాక గ్రామ పంచాయతీకి గత 10 సంవత్సరాలుగా ఎన్నికలు లేకపోవడంతో అభివృద్ధి కుంటుపడింది. ఈ 10 సంవత్సరాల తర్వాత జరుగుతున్న సారపాక గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి గౌరవనీయులు పాయ వెంకటేశ్వర గారి ఆశీస్సులతో మరియు Congress Party ఆశీస్సులతో, పెద్దల ఆశీస్సులతో, మిత్రపక్షాల ఆశీస్సులతో టీడీపీ, మన సిపిఐ, సిపిఎం మహాకూటమి ఆధ్వర్యంలో ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. సారపాక గ్రామ పంచాయతీ ప్రజలందరికీ తెలియజేయండి మనగా, ఈరోజు సారపాక గ్రామ పంచాయతీలో ఈరోజు ప్రతి డ్రైనేజీ కానీ, పారిశుద్ధ నిర్వహణ కానీ, కరెంటు మన కరెంటు స్తంభాలు కానీ, పారిశుద్ధ లోపాన్ని పూర్తిగా మంచినీటి సమస్యని పూర్తిగా పోగొట్టి ఈరోజు ప్రజలందరికీ మంచి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రసాదించడానికి ఈరోజు పార్టీ పెద్దలందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా సారపాక గ్రామ పంచాయతీలో ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్య సమస్యల్లో భాగంగా ఇంటి పన్నులు లేకపోవడం. ఈరోజు మేము సారపాక గ్రామ పంచాయతీలో ఇంటి పన్నులు యుద్ధ ప్రాతిపదికన మేము మా పాయ వెంకటేశ్వర గారి ఆశీస్సులతో మేము అందరికీ మేము ఇస్తాము అని చెప్పేసి మేము బలంగా మేము చెప్పగలుగుతా ఉన్నాము. అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణానికి సారపాక కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా క్రీడా ప్రాంగణం, గ్రంథాలయాల ఏర్పాటు, పారిశుద్ధ్య నిర్వహణ, శ్మశాన వాటికలు, ప్లస్ ముస్లిమ్స్కి కబరిస్తాన్ కావచ్చు, మన హిందువులకి శ్మశాన వాటిక, క్రిస్టియన్స్కి కూడా సమాధులు సమాధి చోట ఏర్పాటు చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తాము. ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మా పాయ వెంకటేశ్వర గారి దృష్టికి తీసుకెళ్ళి మా ప్రియతమ నాయకులు పినపాక నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయ వెంకటేశ్వర గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో మేము భారీగా బంపర్ మెజార్టీతో గెలుస్తున్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.